శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ specialist seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై ఇరవై ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి ఆర్థిక కార్యకలాపాలు బలపడతాయి. మీ యొక్క వ్యాపార మరియు ఆర్థిక ప్రయత్నాలు ఊపందుకుంటాయి. దీని ఫలితంగా మీ ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు లేదా ప్రారంభించిన పనుల నుండి ఇప్పుడు మంచి లాభాలు పొందే అవకాశముంది. ఆర్థికంగా ఇది మీకొక సానుకూలమైన రోజు. మీ జీవనశైలి మెరుగుపడటానికి ఇది ఒక సంకేతం. కొత్త ఆదాయ వనరులను అన్వేషించటానికి లేదా మీ ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించటానికి మీకు అనుకూలమైన ప్రతిపాదనలు అందవచ్చు. అయితే పెరిగిన ఆదాయంతో పాటు విచక్షణ మరియు చురుకుదనాన్ని పాటించటం చాలా ముఖ్యం. ఆర్థిక విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. ప్రధానమైన ఆర్థిక ప్రయత్నాలను వేగవంతం చేయటానికి ఇది సరైన సమయం. మీ యొక్క కృషి మరియు సమర్థత కారణంగా మీ ఆర్థిక స్థితి మరింత పటిష్టంగా మారుతుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు భరోసానిస్తుంది. ధనస్సు రాశివారి ఆరోగ్యం ఈరోజు ఉత్సాహంగా మరియు చురుకుగా ఉంటుంది. మీలో సానుకూల మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. శారీరకంగా మరియు మానసికంగా మీరు శక్తివంతంగా ఉంటారు. మీ జీవనశైలిని మెరుగుపరుచుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి ఆహారపు అలవాట్లు, క్రమం తప్పని వ్యాయామం వంటివి మీ ఆరోగ్యానికి మరింత మేలు చేస్తాయి. మీలో వివేకం మరియు చురుకుదనం పెరగడం వల్ల మీ ఆరోగ్యం పట్ల మీరు మరింత శ్రద్ధ వహిస్తారు. ఎటువంటి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లేనివారికి ఇది ఒక మంచి రోజు. అయితే పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల మానసిక అలసట రాకుండా చూసుకోవాలి. మీ కళాత్మక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం లేదా సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనటం మీ మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది, కానీ దానిని నిలబెట్టుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం మరవకండి. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు పనిచేసే చోట మీ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యమైన విషయాలలో చొరవ తీసుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది మరియు మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసించబడతాయి. మీలో ఉన్న సృజనాత్మకత మరియు నూతన ఆవిష్కరణల పట్ల మీకు ఉన్న ఆసక్తి మీకు వృత్తిపరంగా ఉన్నత స్థాయికి చేరటానికి సహాయపడతాయి. మీ కళాత్మక నైపుణ్యాలు కూడా ఈరోజు మీకు గుర్తింపును తెచ్చిపెట్టవచ్చు. మీ విధులను ఆత్మగౌరవంతో నిర్వర్తించండి మరియు ప్రతి ఒక్కరినీ గౌరవించండి. ఇది పని వాతావరణాన్ని మరింత సానుకూలంగా మారుస్తుంది. మీ ప్రధాన ప్రయత్నాలను వేగవంతం చెయ్యటానికి మరియు మీ పనిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరచటానికి ఇది సరైన సమయం. సానుకూల మార్పుల కారణంగా మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఇది మీ పనితీరుపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీ వ్యాపారం మెరుగుపడుతుంది మరియు ఆర్థిక కార్యకలాపాలు బలపడతాయి. నూతన ఆవిష్కరణలకు ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా మీరు మీ పోటీదారుల కంటే ఒక అడుగు ముందు ఉంటారు. ముఖ్యమైన విషయాలలో చొరవ తీసుకొని మీ వ్యాపార విస్తరణకు ప్రణాళికలు సిద్ధం చేయటానికి ఇది మంచి సమయం. మీకు అనుకూలమైన ప్రతిపాదనలు అందే అవకాశముంది. ఇవి మీ వ్యాపారానికి నూతన ఊపును ఇస్తాయి. మీ ప్రధాన ప్రయత్నాలను వేగవంతం చేయడం ద్వారా మీరు ఊహించిన దానికంటే వేగంగా లక్ష్యాలను చేరుకోగలుగుతారు. మీ విచక్షణ మరియు చురుకుదనం వ్యాపారంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో కూడా సానుకూల వాతావరణం ఉంటుంది. మీ పనిని ఆత్మగౌరవంతో చేయడం మరియు కస్టమర్లతో, భాగస్వాములతో గౌరవప్రదంగా మెలగటం మీ వ్యాపార ప్రతిష్టను పెంచుతుంది. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీలో సృజనాత్మకత బలపడుతుంది. ఇది మీ పఠన శైలిలో నూతనత్వాన్ని తెరుతుంది. మీ కళాత్మక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటానికి మరియు వాటిని మీ చదువులో అన్వయింపచేయటానికి ఇది మంచి సమయం. సానుకూల దృక్పథంతో మరియు పెరిగిన ఉత్సాహం కారణంగా కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. అత్యుత్తమ ఫలితాల కోసం ప్రయత్నించటంపై దృష్టి పెట్టండి. మీ చురుకుదనం మరియు వివేకం పెరగడం వల్ల మీ ఏకాగ్రతా స్థాయిలు కూడా మెరుగుపడతాయి. రాబోయే పరీక్షల కోసం ప్రణాళికాబద్ధంగా చదవటం ప్రారంభించటానికి ఇది అనుకూలమైన రోజు. మీ జ్ఞానాన్ని విస్తరించుకోవటానికి కొత్త విషయాలను నేర్చుకోవటంపై ఆసక్తి చూపుతారు. మీ ఉపాధ్యాయులు మరియు సహవిద్యార్థులతో మంచి సంబంధాలను కొనసాగించటం మీకు మరింత సహాయం చేస్తుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి చాలా విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మీలో వివేకం మరియు చురుకుదనం పెరుగుతున్నప్పటికీ అతి విశ్వాసానికి పోకూడదు. ముఖ్యంగా ఆర్థిక మరియు వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాలలో ఆలోచించటం మంచిది. మీ జీవనశైలి మెరుగుపడినప్పుడు అనవసరమైన ఆడంబరాలకు పోయి ఖర్చు చేయకుండా ఉండటం ముఖ్యం. అందరినీ గౌరవించాలని సూచించబడింది కనుక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ మాటలు అదుపులో ఉంచుకోవాలి, లేకపోతే అపార్థాలకు దారితీయవచ్చు. మీ ఉత్సాహం మరియు చొరవ మంచిదే, అయినా ఇతరుల అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వటం నేర్చుకోవాలి. శుభకార్యాలలో పాల్గొనేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు భద్రతా నియమాలను పాటించటం మరవకండి. ఆరోగ్యపరంగా చిన్నపాటి సమస్యలు తలెత్తినా వెంటనే వైద్యుని సంప్రదించటం ఉత్తమం. కుటుంబ జీవితం విషయానికి వస్తే ధనస్సు రాశివారికి ఈరోజు ఆనందంగా గడుస్తుంది. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కుటుంబ సభ్యులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మీరు కుటుంబంలో అందరినీ గౌరవించటం వల్ల మీ పట్ల వారికి ప్రేమ మరియు ఆప్యాయత పెరుగుతుంది. కుటుంబంతో కలిసి గుర్తుండిపోయే క్షణాలను పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలలో పాల్గొనటం లేదా వాటిని నిర్వహించటం వంటివి జరగవచ్చు. ఇది కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సానుకూల దృక్పథంతో ఉండటం వల్ల కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటిని మీరు సులభంగా పరిష్కరించగలుగుతారు. మీ జీవనశైలి మెరుగుదల కుటుంబ సభ్యులకు కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంతో కలిసి సమయం గడపటం, వారి సలహాలు తీసుకోవటం బంధాలను మరింత పటిష్టం చేస్తుంది. ధనస్సు రాశి వారికి వారి జీవితస్వామితో ఈ రోజు సంబంధాలు మరింత బలపడతాయి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మీ జీవితస్వామిని మీ వైపు ఆకర్షిస్తుంది. ఇద్దరూ కలిసి గుర్తుండిపోలే క్షణాలను పంచుకోవటానికి ఇది ఒక అద్భుతమైన రోజు. ఇద్దరిలో సానుకూల దృక్పథం మరియు ఉత్సాహం పెరగడం వల్ల మీ బంధంలో నూతన ఉత్తేజం వస్తుంది. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరి అభిప్రాయాలకు మరొకరు విలువ ఇవ్వటం మీ అనుబంధాన్ని మరింత దృఢంగా మారుస్తుంది. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించటానికి లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. మీ మెరుగైన జీవనశైలి ఇద్దరి జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. ఏవైనా అపార్థాలు ఉంటే వాటిని కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకొని పరిష్కరించుకోవటం మంచిది. ప్రేమ జీవితంలో ఉన్న ధనస్సురాశివారికి ఈరోజు ఎంతో మధురంగా గడుస్తుంది. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మీ ప్రేమ భాగస్వామిని ఎంతగానో ఆకట్టుకుంటుంది. మీరద్దిలో సృజనాత్మకత మరియు నూతనత్వం చోటు చేసుకుంటాయి. మీ భాగస్వామితో కలిసి చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అవివాహితులైన ధనస్సురాశివారికి అనుకూలమైన ప్రేమ ప్రతిపాదనలు అందే అవకాశముంది. మీలో ఉన్న ఉత్సాహం మరియు శక్తి మీ ప్రేమ జీవితంలో నూతన వెలుగులు నింపుతాయి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి మరియు మీ రదింబన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లటానికి ఇది ఒక మంచి రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.